హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఈరోజు ఈ వీడియోలో అయితే ఎంతగానో అడుగుతున్న మన సబ్స్క్రైబర్ అయితే ఈ మధ్య రెగ్యులర్గా మెసేజ్ చేస్తున్నారు, సెల్ఫ్ కలర్కి బ్లౌజెస్ ఎలా వేసుకోవాలి, సెలబ్రిటీ లుక్ని ఎలా తీసుకొని రావాలి అని చెప్పేసి. తక్కువ కాస్ట్లో బడ్జెట్లో మనకి ఎలా బ్లౌజెస్ డిజైన్ చేయాలి, మేకింగ్ వీడియోస్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇదైతే నార్మల్ కాస్ట్ శారీని కనకాంబరం కలర్ మీద మనకి ఎల్లోయిష్ జరీ వచ్చింది అండ్ నార్మల్ జరీ ఈ విధంగా బార్డర్తో అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా ఇదే కలర్స్ అయితే వచ్చాయండి. ఎక్స్ట్రాగా వేరే కలర్స్ అయితే శారీలో అయితే లేదు. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ కనిపించింది కదా ప్లెయిన్, ఆ ప్లెయిన్ ఈ విత్ ఈ బార్డర్తో నాకు బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. యాక్చువల్లీ కస్టమర్ వచ్చేసి మన చాయిస్ మీద వదిలేశారు, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి అని అడిగారు. ఆ తక్కువ బడ్జెట్లో బెస్ట్గా ఇవ్వచ్చు, ఎలా ఇవ్వచ్చు అనేది చూపించబోతున్నాను. అండ్ మీ అందరి డౌట్స్ ఈరోజు ఈ వీడియోలో క్లారిఫై చేయబోతున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, మీకు ఏం అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో ముందుగా వచ్చేసి నాకు బ్లౌజ్ మొత్తం కూడా ఇట్లా వచ్చింది. ఫస్ట్ వచ్చేసి యాప్లిక్ స్టిచ్ చేసేసుకొని ఉన్నాను. ఎక్కువ ఈ మధ్య మీరు చెక్ చేయండి, సెలబ్రిటీస్ అందరూ కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజ్ యూస్ చేస్తున్నారు. నేనైతే చాలా వరకు అబ్జర్వ్ చేశాను. ఆ సెల్ఫ్ కలర్కి ఎంత డీసెంట్గా వర్క్ చేసుకుంటున్నారు అంటే భలే నచ్చేసిందండి కళ్ళకు నాకైతే. అట్లా వేసుకుంటున్నారు. డెబ్బై వేలు ఎనభై వేలు శారీస్కి కూడా సెల్ఫ్ కలర్ యూస్ చేయడము, దానికి అంటే ఆ వర్క్ కూడా సెల్ఫ్ కలర్ వేసుకుంటున్నారండి. వర్క్ కూడా వేరే కలర్ ప్రిఫర్ చేయట్లేదు, అట్లా వేసుకుంటున్నారు. సో అలాంటి శారీస్ చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది అనమాట. దీన్ని కూడా సెలబ్రిటీ స్టైల్లో సింపుల్గా చేద్దాము అని చెప్పేసి నేను అనుకున్నాను. ఇది వచ్చేసి తను స్కూల్లో టీచర్ అనమాట. తనకి డీసెంట్ లుక్ అయితే బాగుంటుంది అని డిజైన్ సెలెక్షన్ కూడా నా చాయిస్ ఇచ్చారు. ఇలా మన చాయిస్ ఇచ్చినప్పుడు మనకి బాధ్యత ఇంకా పెరుగుతుందండి, ఇంకా నీట్గా వేయాలి. అండ్ మాకు రిలేటివ్స్ కూడా సో ఇంకా బాగా వేయాలి, తనకి గ్రాండ్గా కనిపించాలని ప్రతి బ్లౌజ్ తన కోసం అయితే డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను. అన్ని వీడియోస్ కూడా షేర్ చేస్తాను. అండ్ మీకు బోర్ కూడా కొట్టకుండా డిజైన్ని కొంచెం టైం ట్యాప్స్ చేసి చూపిస్తున్నాను, అంటే కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను. సో డౌట్ లేకుండా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ మాత్రం చాలా క్లియర్గా అయితే ఉంటుందన్నమాట. సో ముందుగా నేను బార్డర్ పెట్టేసి సింగిల్ లైన్ స్టిచ్ అయితే వేసుకున్నానండి. అండ్ ఎక్కువ మంది చేస్తున్న మిస్టేక్ సింగిల్ లైన్ వేయంగానే కట్ చేస్తున్నారు. అట్లా కట్ చేసేదానికంటే ఇప్పుడు నేను చేసే ఆప్షన్ వినండి, చాలా బాగుంటుంది. సో ఈ సింగిల్ లైన్ పైన కింద అనేది ఫస్ట్ మనం నీట్గా వేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటి అంటే మనకు అసలు బార్డర్ అనేది ఎంతవరకు వేస్తుంది అనేది మనకు ఒక ఐడియా అనేది వచ్చింది. అండ్ బార్డర్స్ యూస్ చేసేటప్పుడు కూడా చిన్న బార్డర్స్ని తెచ్చి ఇలాంటి వాటికి చేసామనుకోండి ఆ అందం అనేది కనిపించదు. హాఫ్ హ్యాండ్కి అయితే చిన్న బార్డర్ వేసుకోవచ్చు, ఫుల్ హ్యాండ్ కాబట్టి నేను ఇలా పెద్ద బార్డరే యూస్ చేస్తున్నాను. బార్డర్ వచ్చేసి మినిమం ఒక ఫోర్ ఇంచెస్ అట్లా ఉండేలాగా చూసుకోండి. అంతకంటే తక్కువ బార్డర్స్ అయితే ఇలా ఫుల్ హ్యాండ్కి అయితే బాగుండదు. లేదు అని అంటే డిజైన్ని కొంచెం కిందకి జరుపుకొని కొంచెం దగ్గరుండి అడ్జస్ట్ చేసుకున్నా మళ్ళీ బాగుంటుంది. నేనైతే ఎలా ఉన్నా అయితే ఖచ్చితంగా చేయగలను అన్న నమ్మకంతో నేనైతే చేసేస్తానమాట. మీరు కూడా ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. వర్క్ చేయించుకునే వాళ్ళైనా ఇలా కూడా చెయ్యొచ్చు. మీరు కూడా ఒక ఐడియా తెచ్చుకోండి, ఎలా అడగాలి, మనం ఒక డిజైనర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఎలా కావాలి అనేది మీరు వచ్చేసి ఫస్ట్ మైండ్లో అయితే ఫిక్స్ అవ్వండి. సో నేను యాప్లిక్ స్టిచ్ వేసేటప్పుడు కూడా రెండు చేతులు కూడా చాలా జాగ్రత్తగా పెడుతున్నాను. నాకు యాక్చువల్లీ నేను వీడియో షూట్ చేస్తున్నాను కానీ టూ హ్యాండ్స్ కూడా మిషన్ మీద ఎందుకు పెడుతున్నాను? చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా ఎటువంటి లూజ్ స్టిచ్ రాకుండా మంచి ఫినిషింగ్ దీంట్లోనే వచ్చేసింది అన్నట్టు బార్డర్ ఉండాలి. మనం వేసేది ఆ కొండ షేప్లో ఉంటుంది బార్డర్, అలాంటి షేప్లోనే మనం బార్డర్ ఇవ్వాలి. కొన్ని డిజైనర్ శారీస్ చూసినట్లయితే ఆ ప్యాచ్ ప్లేస్లోనే ఎంబ్రాయిడరీ వస్తుంది. అలాంటి వచ్చినప్పుడు అబ్బాయి ఇలా మనం వేస్తే ఎంత బాగుంటుందిరా బాబోయ్ అనుకుంటాము. అడ్వాన్స్డ్ లెవెల్ ఎంబ్రాయిడరీ అంటారు. అడ్వాన్స్ ఎంబ్రాయిడరీ మనం చేసేది, బేసిక్ ఎంబ్రాయిడరీ అయితే కాదు. ఎంబ్రాయిడరీని బేసిక్ ఎంబ్రాయిడరీని ఇంప్రూవ్ చేసి ఇంప్రూవ్ చేసి చాలా రకాలు తీసుకొచ్చామండి మనం. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ వేయొచ్చు అని చెప్పి తీసుకొచ్చాం, త్రీ డీ ఫ్లవర్స్ తీసుకొచ్చున్నాం, applique work, patch work, border work ఎన్నో రకాలుగా మనం ఆల్రెడీ యూట్యూబ్లోకి తీసుకొచ్చున్నాము. రియల్లీ హ్యాపీ టు సే ఇలాంటివన్నీ నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నందుకు. సో యాప్లిక్ స్టిచ్ అయిపోయాక కట్ చేసేటప్పుడు నేను మోస్ట్లీ పెద్ద సిజరే యూస్ చేస్తాను. మీరు చాలా వరకు పెద్ద వీడియోస్లో అయితే చూడొచ్చు. ఎందుకు అంటే ఏంటంటే ఇది నాకు ఎక్కువ షార్ప్ అయితే ఉండదు, నార్మల్ షార్ప్ అయితే ఉంటుంది. ఎక్కువ షార్ప్ ఉన్నా కానీ పర్లేదు. అంటే ఇలాంటి సిజర్స్ ఏంటంటే నాకు ఇవి అలవాటు అయిపోయినాయి. చిన్న వాటితో కావాలన్నా చూసుకోవచ్చు, అది చేసుకోకూడదని అయితే నేను చెప్పట్లేదు. అలా కూడా చేస్తాను నేను, ఇలా అయినా చేస్తాను. ఇదే కావాలి దీంతోనే చేయాలని ఏమి ఉండదండి. ఎందుకంటే ఇంతకుముందు ఒకళ్ళు అడిగారు, మీ దగ్గర ఉన్న కత్తెర బాగుందండి, అలాంటిది మాకు కూడా కావాలని. మీ దగ్గర ఉన్న కత్తెరతోనే మీరు చెయ్యొచ్చండి, ఏ కత్తెరైనా చెయ్యొచ్చు, బట్ అలవాటు అయ్యేలాగా చేసుకోండి. సో ఇక్కడ బార్డర్ చూసారా, ఎక్కడ కూడా పీస్ లేకుండా చాలా నీట్గా అనేది కట్ చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఈ పీస్ కట్ చేసేటప్పుడు కూడా థ్రెడ్ ఇలాంటి బార్డర్స్ కట్ చేసేటప్పుడు చాలామంది కొంచెం దూరంగా కట్ చేస్తున్నారు, అప్పుడు పీస్ కనిపిస్తుంది, కస్టమర్ సాటిస్ఫై అవ్వట్లేదు. కస్టమర్ సాటిస్ఫై అవ్వట్లేదు అని చెప్పేసి మీ దగ్గర అయితే చెప్పరండి, అలా పలానా వాళ్ళ దగ్గర వేయించుకున్నాం బాగాలేదు అని ఇంకొకరికి వెళ్ళి చెప్తారనమాట. సో అట్లా అయితే మీరు ఎవరు కూడా అలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేయొద్దు. జాగ్రత్తగా ఎక్కడ పీస్ లేకుండా చాలా జాగ్రత్తగా నీట్గా కట్ చేయండి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అక్క ఇలా ప్యాచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ ఏమైనా ఊడిపోయిద్దా అని. ఎటువంటి ప్రాబ్లం అయితే రాదండి. స్టిచ్చింగ్ ఊడిపోయేది అట్లాంటి ఏమి ఛాన్స్ అయితే ఇందులో ఉండదు. నార్మల్ ఉషా మిషన్స్ మీద కూడా ఈ వర్క్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇక్కడ నేను జాయింట్ వేసింది కూడా కనిపించకుండా థిక్ స్టిచ్ చేశాను చూడండి. మీకు ఏమన్నా ఇక్కడ నేను జాయింట్ చేసినట్టు అయితే కనిపించదు. అండ్ ఇక్కడ చాలామంది అడుగుతున్నారు ఈ యాప్లిక్ స్టిచ్ ప్లేస్లో థిక్ స్టిచ్ కూడా ఇవ్వండి ఇంకా గట్టిగా ఉంటుంది అని. ఇక్కడ మనం యాప్లిక్ వర్క్ ఎలా చేస్తున్నాము అంటే బార్డర్ మీద సగం వర్క్ పడుతుంది, కింద ప్లెయిన్ క్లాత్ మీద సగం వర్క్ పడుతుంది. ఇంత వర్క్ పడుతున్నప్పుడు ఆ పీస్ కాదు కదా, మొత్తం అయిపోయాక చాలా జూమ్ చేసి చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తానండి మీకు గ్యారంటీ. ఎటువంటి ప్రాబ్లం అయితే బ్లౌజ్ వేయించుకునే వాళ్ళకైతే రాదు. ఎందుకంటే ఇంత ఎక్స్పీరియన్స్తో మనం చేస్తున్నప్పుడు అలా వచ్చేదైతే మనం ఎందుకు చేస్తాం చెప్పండి. కస్టమర్ దగ్గరికి మనకి గుడ్ రివ్యూ రావాలనే కోరుకుంటాము. ఎక్కడా కూడా ఎటువంటి బ్యాడ్ రివ్యూ మనం ఎక్స్పెక్ట్ చేయము, కావాలని ఏ బ్లౌజులు తప్పు చేయము. సో నాకున్న ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని, అదేదో అంటారు కదా పిట్ట కొంచెం కూతగనం అంట, నిన్న నా దగ్గర ఒకళ్ళు యూజ్ చేశారు ఆ వర్డ్ అయితే నాకు భలే అనిపించింది. చూడటానికి అంతే ఉన్నావు అని. నేను చూడటానికి స్క్రీన్ మీద చిన్నగానే కనిపిస్తున్నాను, బట్ నేను కొంచెం పెద్దగానే ఉన్నా అనమాట. ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ ఏజ్లోనే ఇవన్నీ ఎలా చేస్తున్నావు అమ్మా అని చెప్పేసి అడిగారు. నేను ఏంటి అంటే వచ్చి నేను వచ్చి తక్కువ కాలం ఎంబ్రాయిడరీ ఫీల్డ్కి వచ్చి చాలా తక్కువ కాలం అయి ఉండొచ్చు, మోస్ట్లీ ఫోర్ ఇయర్స్ కంటే ఎక్కువ అయింది, ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువ అనుకుంటా.
ఇంత తక్కువ టైంలో ఏంటంటే దీని మీద ఇష్టంతో ఇంకా కొత్తగా ఇంకా కొత్తగా ఇంకా చాలా చూపిస్తానండి. ఇక్కడతోనే మన ఎంబ్రాయిడరీ ఆగిపోతుంది, ఇంకా the best చాలా చూపించబోతున్నాను. ఇంకా చాలా థాట్స్ వస్తాయి, అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం పడుతుంది, అంతే తప్ప మనం చూపించట్లేదు, మనం మానేస్తున్నాము, ఆపేస్తున్నాము అనేది అయితే కాదనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు ముడి వర్క్ అయితే వేస్తున్నాము. అండ్ ఇది నెట్ మీద కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నెట్ మీద చేసింది కూడా నేను వీడియో వచ్చేసి డిజైనర్ బాగి వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తున్నాను. పూర్తిగా ఫినిషింగ్ వచ్చినాయి, బాగా వచ్చినాయి మాత్రమే అప్లోడ్ చేశాను. యాక్చువల్లీ ఈ డిజైన్కి నేను ఇంతకుముందు పడిన తిప్పలు చూశారు అంటే అసలు మీరే బాధపడిపోతారు, అట్లా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా నేను తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను. ఇదైతే అసలు అద్భుతంగా ఉంటుంది నిజంగా చెప్పాలి అని అంటే. టోటల్ రీకస్టమైజ్డ్ డిజైన్ కాబట్టి అస్సలు భయపడాల్సిన పనే ఉండదండి. సో not work కూడా చూసారు కదా ఎంత నీట్గా అయితే కనిపిస్తూ ఉందో. సో ప్యాచ్ ఎంబ్రాయిడరీ అయినా ఒక not work అయినా ఏదైనా కానీ ప్రతిదీ చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు బార్డర్ ఫైనల్ లుక్ చూడండి ఎట్లా ఉంది అనేది. ఇంకొక స్టిచ్ అయితే వేయాలి, మధ్యలో not stitch. Actually kundan first పెడదాము, అదే స్కిప్ చేసేద్దాం అనుకున్నా, కానీ మీకు కూడా చూపించాలి. అండ్ కుందన్స్ ఏంటి అని అంటే వాష్ చేస్తే ఊడిపోతాయి కదా, సో వర్కే చేస్తే ఏంటి అంటే తనకి లైఫ్ లాంగ్ ఉంటుంది అని చెప్పేసి అనుకొని వర్కే చేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. సో చూడొచ్చు ఫినిషింగ్ వైజ్ అయితే అస్సలు కాంప్రమైజ్ అయ్యే క్వశ్చనే ఉండదండి. ఫినిషింగ్లో కాంప్రమైజ్ అవ్వను, టైం ఎక్కువ తీసుకుంటాను కానీ ఫినిషింగ్లో అయితే కాంప్రమైజ్ అవ్వను. So back neck, front neck, hands రెండు చేయాలి. ఫస్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్ కుడదాం అనుకున్నాను. నా బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్టే కుట్టేసుకున్నాను, ఆల్రెడీ మీరు చూసారు కదా. దీనికి వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో సెల్ఫ్ కలర్ వచ్చినప్పుడు ఆ సెల్ఫ్ కలర్లోని మనం ఇంట్లో దీంతో చెప్పాలి అంటే కనకాంబరం కలర్ మీద గోల్డ్ కలరు అండ్ ఇంకా యూజ్ చేయాలి అని అంటే సెల్ఫ్ కలర్ అంటే ఏంటంటే శారీ ఏ కలర్ అయితే బ్లౌజ్ అదే కలర్ ఉండడాన్ని సెల్ఫ్ బ్లౌజ్ అంటారనమాట. సెల్ఫ్ బ్లౌజ్ రావడం, సెల్ఫ్ కలర్లో డిజైన్ చేయడము అంటే బ్లౌజ్ ఏ కలర్లో ఉందో అదే కలర్ వర్క్ చేస్తే అది సెల్ఫ్ కలర్ డిజైన్ అవుతుంది. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు బార్డర్ వచ్చేసి గోల్డిష్లో ఉందన్నమాట. రియల్గా చూడటానికి ఆ గోల్డ్ కలరే బాగా కనిపిస్తుంది. సో గోల్డ్ మీద గోల్డ్ చేసాం కాబట్టి ఇది సెల్ఫ్ బార్డర్ లాగా కనిపిస్తుంది. అంటే మనం ఏదో సపరేట్గా దీనికోసమే అన్నట్టు కాకుండా శారీకి తగ్గట్టు మంచి డీసెంట్ లుక్ అయితే ఉంటుందన్నమాట. మనం బార్డర్ని వదిలేయలేదు, అలా అని చెప్పేసి శారీలో బ్లౌజ్ని వదిలేయలేదు. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుంది అండ్ శారీలో క్లాత్ యూజ్ చేసే చేసాము. టోటల్ శారీకి సెట్ అయ్యే విధంగా కూడా మనం చేసేస్తాము. అంటే మిషన్ ఎంబ్రాయిడరీలోనే, చేత్తో వేసే మగ్గంలోనే కాదండి, మనం దేంట్లో అయినా చేసేస్తాము. ఆ నమ్మకం అనేది ఫస్ట్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేసే వాళ్ళు పెట్టుకుంటే the best మనం ఇవ్వగలుగుతాము. అండ్ ఇంకొకటి ఇక్కడ మీరు ఆలోచించండి, బయట ఎక్కడో తక్కువ కాస్ట్లకు అమ్ముతున్నారు, హోల్సేల్ అమ్ముతున్నారు. ఇలా శారీలో బ్లౌజు బార్డర్స్ ఇలా చేయగలరా? సో మన మీద ఫస్ట్ మనం నమ్మకం పెట్టుకోవాలండి, మనం నీట్గా పెట్టుకోవాలి. ఇట్లాంటి బ్లౌజెస్ ఎవరు చేయలేరు, ఇంత నీట్ ఫినిషింగ్ ఎవరు ఇవ్వలేరు. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి, వర్క్ చేయాలి, the best first ఇవ్వాలి. ఫస్ట్ కస్టమర్కి the best blouse ఇచ్చిన తర్వాత మనం మనీ గురించి ఆలోచిద్దాము.
సో నేనైతే ఫస్ట్ బ్లౌజ్ గురించి, వర్క్ గురించి ఆలోచిస్తానండి. నాకు మనీ అదంతా కూడా నేను సెకండ్ తర్వాత ఆలోచిస్తానమాట. సో నెక్ లైన్ చూడండి, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఒక థిక్ స్టిచ్ వచ్చిందని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి జరీ యూస్ చేశాను కదా బ్లౌజ్ అంతా కూడా. సో వెనకాల వచ్చేసి రౌండ్ నెక్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ కూడా రెడీ చేశాను. శారీలో ఎల్లోయిష్ గోల్డ్ ఉంది అండ్ అదేవిధంగా నార్మల్ గోల్డ్ కలర్ కూడా ఉంది కాబట్టి సో ఆ రెండు కలర్స్నే బేస్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ కూడా టోటల్ ఆల్ ఓవర్ బుటీస్ అనమాట. ఆ ఫ్లవర్ని యూస్ చేసేసి మనం చేయడం అయితే జరిగింది. అండ్ జరీ కూడా మంచి జరీ అండి, కలర్ ఫేడ్ అవ్వటం అట్లాంటివి ఏమీ ఉండదు. సో ఎంతకాలం ఉన్నా అదే షైన్ అయితే ఉంటుంది. కొంత కొంతమంది అడుగుతున్నారు జరీస్ అంటే అక్క అలా తెల్లగా కనిపిస్తున్నాయి, లోపల బీడంతా బయటకు కనిపిస్తుందని. సో అట్లా ఏం ప్రాబ్లం ఉండదు. ఇంతకుముందు వేయించుకున్న వాళ్ళకి నేను జరీ ఆపండి వద్దు అని చెప్పేదాన్ని. ఇప్పుడైతే అట్లా ఏమీ ఉండదు. ఎంత వాష్ చేసినా కానీ పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే అలాగే ఉంటుందండి. ఫినిషింగ్ పరంగా ఎటువంటి చేంజెస్ అయితే ఉండదు. సో ఇలా చేత్తో పట్టుకొని చూసినా కానీ ఒక థిక్ ఫినిషింగ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. కలర్ కాంబినేషన్ అదంతా కూడా నాకైతే చాలా డీసెంట్గా చాలా బాగా నచ్చింది. అండ్ డోరీస్ కూడా నేను ఏంటి అని అంటే వేద్దాము యాక్చువల్లీ వర్క్ అనుకున్నాను, ఇంకా అప్పటికే ఫ్రేమ్ తీసేసాను. బ్లౌజ్ క్లాత్ అయితే నాకు యాక్చువల్లీ కొంచెమే వచ్చింది. ఆ వచ్చిన దాన్ని అడ్జస్ట్ చేసి కుట్టడం అయితే నాకు కొంచెము టైం పట్టింది. ఇంకా స్టిచ్చింగ్ కూడా నేనే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే బ్లౌజ్ క్లాత్ తక్కువ ఉంటే బయట మగ్గం వర్కర్స్కి ఇస్తే వాళ్ళు చేయరు, వాళ్ళు కరెక్ట్ ఎగ్జాక్ట్ క్లాత్ ఇవ్వాలి అంటారు. సో కొంచెం తక్కువ ఉన్నా మనమైతే అడ్జస్ట్ చేసి కుట్టగలమని చెప్పేసి ఇంకా నేనే స్టిచ్ చేసేసాను అనమాట బ్లౌజ్ మొత్తం కూడా. సో ఇక్కడ కింద మొత్తం చూడొచ్చు, కట్ వర్క్ అనేది ఈ విధంగా ఇచ్చాను. చూడండి, మీకు ఎక్కడైనా నేను జాయిన్ చేసినట్టు కానీ ఆ పీస్ పోయినట్టు కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? సో డేర్గా జూమ్ చేసి చూపించే అంత ఛాలెంజ్ అయితే నేను చేయగలను. ఎంత జూమ్ చేసి చూపించినా కానీ ఇట్లాంటి ప్రాబ్లం అనేది నేను రానివ్వను, అది నేను హండ్రెడ్ పర్సెంట్. సో ఈ కొండ షేప్లో ఉండడం అయితే నాకు చాలా నచ్చింది అని చెప్పాను కదా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో యాక్చువల్లీ ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి వీడియో అండి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎందుకు ట్రై చేస్తున్నాను, నాకు ఏదో ఆర్డర్స్ కోసమో లైక్స్ కోసమో నేను చేయట్లేదు. మీకు యూజ్ అవుతుంది. ఒకప్పుడు నేను పడిన కష్టం మీరు పడకూడదు అన్న ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియోస్ మీద నాకు ఏదో లక్షలు వస్తాయి అని అయితే కాదు. సో మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. దీనిలో నెట్ ప్యాటర్న్ ఎలా చేయాలి అనేది కూడా చూపిస్తాను. నెట్ ప్యాటర్న్ వేరు అండ్ యాప్లిక్ వర్క్ వేరు. దాదాపు ప్రతి వీడియోలో చెప్తున్నాను, రెండు ఒకేలాగా వేయకండి. ఇప్పుడు నేను ఇలా వేసాను అని నెట్ని కూడా ఇలా వేయకూడదు. సో దేనికి అదే అనమాట బ్లౌజ్ అయితే.
అండ్ ఫైనల్గా టూ కలర్ కాంబినేషన్స్లో బ్లౌజ్ చూపించాను కదా, ఏది నచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. మీరు ఆ pink and net pattern blouse చూసారా లేదా అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఉందన్నమాట. సో ప్లీజ్ చూసుంటే చూసానక్క ఎలా అనిపించింది అనేది కూడా చెప్పరా ప్లీజ్. నెక్స్ట్ వీడియోతో అందరం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.